And first of all media వాళ్ళందరికీ thank you so much, ఇక్కడ వచ్చి మా ఈవెంట్ని కవర్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గెస్ట్స్ అడివిశేష్ గారికి thank you. అందరికీ ఇక్కడ మా కోసం Feb 2 release అవుతున్న మా సినిమా కోసం ఇక్కడ మీ టైం స్పెండ్ చేసి మమ్మల్ని చూడడానికి, మా అందరి మాటల్ని వినడానికి వచ్చిన వాళ్ళందరికీ thank you. హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ. So first of all Dushyant గారికి, ధీరజ్ గారికి thank you చెప్పాలి. నన్ను నమ్మి ఈ క్యారెక్టర్కి నేను న్యాయం చేయగలుగుతాను అని నన్ను గట్టిగా నమ్మిన దుష్యంత్ గారికి thank you so much. And Suhas, Shivani, Nitin గారు, స్వర్ణకాంత్ గారు, అందరూ కో ఆర్టిస్టులు అందరికీ కోఆపరేషన్ ఇచ్చినందుకు thank you. బేసిక్గా నన్ను సెట్లో భరించినందుకు. అంటే అందరం లాస్ట్ బెంచర్స్ లాగానే ఉండేవాళ్ళం సెట్లో. సో మీ అందరికీ తెలుసు లాస్ట్ బెంచర్స్ ఎంత కోతి కోతి చేస్తారో. సో మేమందరం అలా అనమాట. ఇప్పుడు ఫస్ట్ నితిన్ గారు, స్వర్ణ గారు పైకి వచ్చి మాట్లాడితే మా లాస్ట్ బెంచ్ మేట్స్ స్టేజ్ మీద వెళ్ళి మాట్లాడుతుంటే ఎట్లుంటుందో లోపల నాకు అట్లుండే. సో నితిన్ గారు thank you. Telugu బాగా నేర్చుకొని, నాకన్నా ఒకటి రెండు పదాలు ఇంగ్లీష్లో వస్తున్నాయి, మీరు స్వచ్ఛమైన తెలుగులో నాలుగు మాటలు మాట్లాడినా కూడా క్లియర్గా స్పష్టంగా మాట్లాడి మా తెలుగు లాంగ్వేజ్కున్న రెస్పెక్ట్ని చూపించారు. Thank you so much. And Suhas గురించి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, అది సినిమా చూస్తే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, that is for sure. And మా సినిమాని ఇంత అందంగా చూపించిన మా వాజిద్ గారికి, డిఓపి వాజిద్ గారికి, అండ్ మ్యూజిక్ ఇంత అందంగా ఇచ్చిన శేఖర్ చంద్ర గారికి, అందరికీ, and cast and crew, technicians, and మా art department, natural original locations, ఊర్లో ఒక సెట్ని ఇక్కడ మీకు ఇందాక చూపించిన కటింగ్ షాప్ ఏదైతే ఉందో అది మీకు సినిమాలో చూస్తే ఎంత న్యాచురల్గా ఉంటుంది, అంత న్యాచురల్గా మా సెట్ని, మా ఇదంతా లైవ్లీగా డిజైన్ చేసిన మా ఆర్ట్ డిపార్ట్మెంట్కి thank you so much. అందరి ఎఫర్ట్స్ ఉన్నాయి ఈ సినిమాలో. Feb 2 అందరూ ఎంత కష్టపడ్డారు అనేది మీ అందరికీ తెలుస్తుంది. మీ ప్రేమ ఇంకొక 1000 మెట్లు ఏమో ఇన్ఫినిటీ <laughs> పెరగొచ్చు, సుహాస్ని మీరు చూసే విధానం మారొచ్చు. అండ్ thank you directors, ఇక్కడికి వచ్చిన డైరెక్టర్స్ అందరికీ thank you so much. అంతే, Feb 2 కలుసుకుందాం అందరం. ఏం డైలాగ్ కావాలి? గుండు మీద కాదది, పీకల మీద కత్తులు పెట్టడం మా వాళ్ళకి కొత్త కాదు.